పరమాత్మ స్వరూపులకు, దివ్యాత్మ స్వరూపులకు నా యొక్క ఆత్మ ప్రణామములు. మరి ఎంతగా శ్రీకృష్ణ పరమాత్మ ఎంతో అద్భుతంగా భగవద్గీతలో చెప్పి ఉన్నారు. పూజ చేయ సేయ పూజారి తానాయే, ఎడ పూజ సేయ ఎల్ల దిక్కులు తానే, తానే నేను నేను తాను. ఎంత అద్భుతము! ఏ ఎక్కడ ప్రతి కనిపించేది దైవము. దైవం కానిదంటూ ఏముంది? భగవంతుని రూపం కానిదంటూ ఏముంది? అంతా దైవత్వమే కదా, అంతా భగవతత్వమే కదా, అంతా ప్రేమతత్వమే కదా. మూడు వేలలందు మూడు వేలలందు ముదుముతు శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. మూడు వేలలో కూడా ఆ దైవత్వ జీవితాన్ని జీవించిన వాడు, ఆ శివుణ్ణి దర్శించిన వాడు, పూజ చేయువాడు పుణ్యాత్ముడవుతాడు. తన లోపల ఉన్నటువంటి తనను తాను పూజించుకోవాలి, తన ఆత్మ పూజ తను ప్రారంభించుకోవాలి. బాహ్యమైనటువంటి పూజలు ఆంతర్యపు పూజలకు మార్గదర్శకత్వం వహిస్తాయి. బయట బాహ్యంగా చేసినటువంటి పూజలు మన లోపల ఉన్నటువంటి ఆ శివనాథ్ శివాత్మకు ఆ పూజలు అర్పించుకునే మార్గంలో మనల్ని నడిపించాలి. అలాంటి పూజ చేయాలి. ఆత్మ పూజే నిజమైన పూజ. పూజ లేక మోక్షమోగంబు దొరుకున, పూజ లేక మోక్షభోగంబు దొరుకున, కాళికాంబ హంస కాళికాంబ మూడు వేలలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. పూజ లేక మోక్ష భోగంబు దొరుకున, కాళికాంబ హంస కాళికాంబ. ఇలాంటి పూజ చేయాలి. ఆత్మపరమైన పూజ చేయాలి. తన ఆత్మతో తను పూజింపబడతారు. జీవితాన్ని ప్రతి క్షణము మనం మరి ఆ పూజించేటప్పుడు ఎంత భక్తి మార్గంలో ఎంత హృదయపూర్వకంగా ఉంటామో, మనం జీవించే జీవితంలో ప్రతి ప్రాణిని కూడా, ప్రతి జీవిని కూడా ఆ పరిపూర్ణమైనటువంటి ఆ శివనాత్మకు మనం అర్పితమై ఉన్నట్టుగా ఆ శివనాత్మను మనం పూజ చేయగలిగాం. మన లోపల ఉన్నటువంటి ఆత్మ పూజ చేయటమే ధ్యానము. ధ్యానం అంటే అందుకే పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జప కోటి సమం ధ్యానం. ఎంత అద్భుతంగా చెప్పారు. కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానము, స్తోత్రాలు కోటి స్తోత్రాలు ఒక జపంతో, మరి కోటి జపాలు ఒక యజ్ఞంతో, కోటి యజ్ఞాలు ఒక ధ్యానంతో, కోటి ధ్యానాలు ఒక లయంతో. ఎంత అద్భుతంగా వివరించారో శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మరి శాస్త్రాలలో ఉన్నటువంటి ఆంతర్యపు అర్థాన్ని, అంతరార్థాన్ని పరమ గురువుల చెంత వెళ్ళి మనము మరి వారి యొక్క జ్ఞానాన్ని అవపోసన చేసుకొని మరి వారు నడిచినట్లు విధంగా మనం కూడా మన జీవితాన్ని ధ్యానమయం చేసుకొని, శాకాహారమయం చేసుకొని, ఆ యొక్క శక్తి క్షేత్రాలైనటువంటి పిరమిడ్లను ఉపయోగించుకొని మన జీవితాన్ని అద్భుతంగా జీవించిన నాడు మనము మోక్ష మార్గంలో జీవిస్తాము. మోక్షం భోగం అవుతుంది.
మరొకసారి మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. జై హో, జై హో వీర బ్రహ్మేంద్ర స్వామి, జై హో.